సేనతో సేనాని కార్యక్రమంలో jenasena అధినేత డిప్యూటీ సీఎం pawankalyan శ్రేణులతో సమావేశమయ్యారు సార్. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు మీద కొంతమంది చేస్తోన్న దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టండి అంటూ కూడా కేడర్ కు పిలుపునిచ్చిన పరిస్థితి. ఉక్కుపై కొంతమంది విషం చిమ్ముతూ ఉన్నారు. ప్రైవేటీకరణ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, ప్రైవేటీకరణ ఆగింది కాబట్టే కేంద్రం ఆర్థిక సహాయం చేసింది, కేంద్రం 14,000 కోట్ల సాయం చేస్తోంది, మరి ఇంకెందుకు కార్మిక సంఘాల ఆందోళన? ycp హయాంలో ఈ సంఘాలు ఏం చేశాయి? ఢిల్లీని ఆనాడు jagan ఒక్కసారైనా ప్రశ్నించారా? కేసుల భయం వల్లే కేంద్రాన్ని ఆయన అడగలేదు, నాకు అలాంటి భయాలేవీ లేవు, ఈ విషయాలు బలంగా జనంలోకి తీసుకెళ్లండి అంటూ jenasena భేటీలో డిప్యూటీ సీఎం పవన్ కేడర్ కు దిశానిర్దేశం చేశారు సార్. సో pawankalyan చెప్తూ ఉన్నారు ప్రైవేటీకరణ ఆగింది అని చెప్పేసి, కానీ రీసెంట్ గా ఒక 34 విభాగాలకు సంబంధించి ప్రైవేటైజ్ చేసేందుకు visakha_Steel ప్లాంట్ ఒక టెండర్ నోటీస్ కూడా జారీ చేసినట్టుగా మనకు వార్తలు వచ్చాయి. ఏంటి సార్, pawankalyan చెప్తూ ఉన్నట్టుగా నిజంగా visakha_Steel ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయిందా?
ఫస్ట్ pawankalyan jagan పైన చేసిన విమర్శ నిజమే. jagan సీరియస్ గా ప్రశ్నించలేదు. అసెంబ్లీలో ఏదో తీర్మానము ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఉపన్యాసాల్లో చెప్పడం తప్ప లేదు. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసుల భయంతోనే ప్రశ్నించలేదు, అది కూడా నేను ఒప్పుకుంటాను. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించే పరిస్థితిలో కూడా ఎక్కడున్నాడు? ఆయన ఏం ఎన్డీఏలో భాగస్వామి కాదు. ఆయన వల్ల మోడీ ప్రభుత్వం నిలబడలేదు. అందువల్ల pawankalyanకు మొదటి ప్రశ్న ఏంటంటే, jagan మీకు ఆదర్శం కాదు, jagan ప్రశ్నించలేదు, jagan చాలా తప్పులు చేశాడు కనుక కదా మీకు అధికారం ఇచ్చింది. మీరు మరి jagan ముఖ్యమంత్రిగా ఉన్న రోజు మీరు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి మీరు tdp నేతలు పెద్ద ఎత్తున మేము కాపాడుతామని మీరు మాటిచ్చారు కదా. అందువల్ల ఇవాళ మీరు ఎన్డీఏలో భాగస్వామి, అది మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో భాగస్వామి కాదు. రెండవది, ఇవాళ మీ మద్దతుతో ఎన్డీఏ ప్రభుత్వం బతుకుంది. ఆ రోజు ఆ పరిస్థితి కాదు. 2014లో కూడా ఆ పరిస్థితి కాదు. 2014లో కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా గురించి అడుగుతలేనన్నప్పుడల్లా నేను అదే చెప్పాను. ఆయనకి వాళ్ళు అడిగినా మోడీ ఇవ్వకపోతే ఏం చేయగలిగే పరిస్థితి లేదు, ఆ సిచ్యువేషన్ ఆ రోజు లేదు అన్నాను. ఇవాళ ఆ పరిస్థితి కాదే. ఈరోజు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు అడిగితే కాదని లేని పరిస్థితిలో మోడీ ఉన్నాడు కదా. ఇవాళ ఒక్క వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ మీరు visakha_Steel ప్రైవేటీకరణ ఆపకపోతే మేము జస్టిస్ సుదర్శన్ రెడ్డి కొట్టేస్తామని చెప్పండి, మోడీ ఎందుకు దిగిరాడో నేను చెప్తాను. అందువల్ల మొదటి ప్రశ్న, jagan మీకు ఆదర్శము కాదు, jaganకు మీకు తేడా ఉంది. మీరు కేంద్రంలో ఎన్డీఏలో ఉన్నారు, రాష్ట్రంలో ఎన్డీఏలో ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరిస్తుందన్నది ఆ సమస్య. అది కాక మీ మద్దతు పైన ఆధారపడింది. ఇవాళ tdp jenasena ఎంపీలు గనక ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వ్యతిరేకంగా ఓటు వేస్తామని చెప్పమండి. ycp వాళ్ళు వ్యతిరేకంగా ఓటు వేయకపోతే నిలదీసి అడుగుదాం ycp వాళ్ళు. telugu ఎంపీలు గనక ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో bjp ఓటేయకపోతే ఇలా bjp ఓడిపోతుంది, సరిపోతుంది కదా ఈ ప్రెషర్. ఈ ఒక్క ప్రశ్న, నేనేం ప్రభుత్వాన్ని పడగొట్టమని అంటలేను. మోడీ ప్రభుత్వాన్ని పడగొట్టండి, మోడీ ప్రభుత్వానికి ఉపసంహరణ అవిశ్వాస తీర్మానం పెట్టండి అని అంటలేను. 2019 అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి పోటీ పడి అవిశ్వాస తీర్మానం పెట్టారు, అది కూడా అనడం లేదు. కేవలం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక్క జలక్ ఇవ్వండి, visakha_Steel నిలబడుతుంది. ఇది మొదటి ప్రశ్న పవన్ కళ్యాణ్కు. రెండో ప్రశ్న, సంఘాలు ycp హయాంలో ఏం చేశాయి? సంఘాలు పోరాడినప్పుడే కదా మీరు వెళ్ళి కూడా వాళ్ళతో కలిసి ఫైట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఇప్పటికీ 1700 రోజులు దాటిపోయింది కదా పోరాడబట్టి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పోరాడాడు, జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించారు మీరు ఎందుకు నిలబడతలేరని. అందువల్ల ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండగానే స్టీల్ ప్లాంట్ సంఘాలు పోరాడుతుంటే మీరు వాళ్ళతో భుజం భుజం కలిపి పోరాడారు కదా. అది మర్చిపోయి ఈ సంఘాలు ఆ రోజు ఏం చేశాయి? ఆ రోజు కామ్గా ఉండుంటే మీరు ఎందుకు పోయారు visakha_Steel ప్లాంట్? పోలే కదా. నేను తెలుగుదేశం jenasena కార్మిక సంఘాలు నడిపింది ఉద్యమాన్ని visakha ఉక్కు పరిరక్షణ సమితి నాయకత్వంలో అన్ని సంఘాలు కలిపి కదా నడిపింది. అందువల్ల సంఘాలు ఏం చేశాయన్న దానికి మీరు అడగాల్సింది ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, అక్కడ ఎమ్మెల్యే, గాజువాక ఎమ్మెల్యే, visakha ఉక్కులో tdp కార్మిక సంఘ నాయకుని అడగండి, ఏం చేశారో చెప్తారు. ఏం చేయకపోతే ఆయనదే బాధ్యత అవుతుంది, ఆయన కూడా కార్మిక సంఘ నాయకుడు కదా. అందువల్ల ఇది మొదటి ప్రశ్న. ఇక రెండవది, ఇటీవల తెలుగుదేశం ఎంపీలు వెళ్ళారు. ఇవాళ తెలుగుదేశం ఎంపీలు వెళ్ళి ఈఎస్ శర్మ, ప్రముఖ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఆయన ఒక లేఖ రాశారు కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రికి. ఆ లేఖలో ఆయన మెన్షన్ చేసింది ఏంటంటే, ఇటీవల tdp ఎంపీలు వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విశాఖపట్నంలో మిట్టల్ స్టీల్ ప్లాంట్కు మీరు రాయితీలు ఇవ్వండి, మిట్టల్ ప్రోత్సహించండి అని అడిగినట్టు ఆయన లేఖలో పేర్కొన్నారు. అదే నిజమైతే అంతకన్నా అన్యాయం ఇంకోటి కాదు. A Sharma is very respected officer, కాదని ఇంతవరకు ఎవరు ఖండించలేరు. tdp ఎంపీలు పోయి visakha_Steel గురించి అడిగారా, లార్సన్ మిట్టల్ గురించి అడిగారా? అందులో jenasena ఎంపీలు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళు వెళ్ళలేదా? వాళ్ళు ఎక్కడున్నారు? రెండవది, మూడవ ప్రశ్న, ఇది మీరు రెండవ ప్రశ్న మీరు చదవని అడగండి. తెలుగుదేశం ఎంపీలు ఈ మధ్య వెళ్ళారట కదా, వాళ్ళు దేని గురించి వెళ్ళారు? visakha ఉక్కు గురించి వెళ్ళారా, మిట్టల్ స్టీల్ ప్లాంట్ గురించి వెళ్ళారా అని అడగండి. ఇక మూడవది, దుష్ప్రచారం అంటున్నారు కదా ప్రైవేటీకరణ. కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ ఉంది, ఈ visakha ఉక్కును ప్రైవేటీకరించాలని. దాన్ని మార్చారా, ఉపసంహరించారా? మరి ఉపసంహరించకుండా ప్రైవేటీకరణ ఆగిందని మీరు ఎలా కంక్లూషన్కి వస్తారు? 11,440 కోట్లు ఇవ్వడమే ప్రైవేటీకరణ ఆగడమైతే 1144 కోట్లు దేనికి వాడారు? బ్యాంక్ పేమెంట్లకు వాడారు, వడ్డీ జిఎస్టి డ్యూస్ చెల్లించడానికి వాడారు, విఆర్ఎఫ్ తీసుకోవడానికి వాడారు తప్ప అసలు విశాఖ ఉక్కు సమస్యకు పరిష్కారాన్ని ఈ 11,440 crores address చేసిందా? ఇది మూడో ప్రశ్న. ఆ కేబినెట్ తీర్మానాన్ని మీరు వెనక్కి తీసుకోమని చెప్పండి. మీ మీద కేసులు మీకు భయమే లేదు కదా. పోయి ప్రైమ్ మినిస్టర్ అడగండి, మీరు ఈ విశాఖ ఉక్కు పైన ప్రైవేటీకరిస్తూ కేబినెట్ చేసిన తీర్మానాన్ని ఉపసంహరిస్తుంటూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరించము అని కేంద్ర కేబినెట్ తీర్మానం చేయమనండి. అడగమని తీర్మానం చేయమని పవన్_కళ్యాణ్ పదాల మీద కేసులు లేవు, పవన్_కళ్యాణ్ భయమే లేదు కదా, అడగచ్చు కదా, ఇంకేముంది దీనికి. ఇది థర్డ్. ఫోర్త్ పాయింట్, ఇటీవల 44 ఆపరేషన్, not 34, 44 operations ను ఇంక్లూడింగ్ బ్లాస్ట్ ఫర్నెస్ లో పనులతో సహా మీకు including captive thermal power plant తో సహా మీరు ఈ మధ్య ప్రైవేట్ కాంట్రాక్టర్లకు టెండర్లు పిలిచారా లేదా? ఇది నిజం కదా? ఒక విశాఖ స్టీల్ ను ముక్కలు ముక్కలుగా చేసి ప్రైవేట్ వారికి అప్పచెప్పడానికి జరుగుతున్న ప్రయత్నం కాదా చెప్పండి. ఇది మనం ఎందుకు తీశారు? 44 operations including blast furnace critical safety operations లో లింక్ అయి ఉన్న వాటిని కూడా మీరు ప్రైవేట్ వారికి అప్పచెప్తూ టెండర్ నోటీసులు ఇచ్చారా లేదా? దీన్ని మరి ఆపించండి. పవన్_కళ్యాణ్ సూటి ప్రశ్న. ఇది విశాఖ స్టీల్ ముక్కలు ముక్కలు చేసి ఆపడము, మోడీజీ దీన్ని ఆపండి, మీ మీద కేసులు లేవు కదా, మీకేం భయం లేదు కదా, అడగండి మోడీని ఎందుకు ఆపడం లేదు. సో ఇది నాలుగవది. ఐదవది, మీకు విశాఖ స్టీల్ ప్లాంట్ కు మొదటి నుంచి కూడా అడుగుతున్నది ఏంటి? అడుగుతున్నది captive power plant, captive mines, sorry captive mines మీరు ప్రైవేట్ వారికి ఇస్తున్నారు. ఇప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంట్ కు క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వరు? ఇది ప్రశ్న. యొక్క దాని వల్ల ఏమవుతుంది? అలా విశాఖ ఉక్కు ప్రొడక్షన్ కాస్ట్ లో 58% ఇలా రా మెటీరియల్కి పోతుంది, 58%. సో ఇది ప్రైవేట్ వారితో పోలిస్తే 6 times 10 times ఎక్కువ రా మెటీరియల్ పైన విశాఖ స్టీల్ ప్లాంట్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దీనికి ఈ క్యాప్టివ్ మైన్స్ కనుక కేటాయిస్తే మీరు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగైపోతుంది. మరి దీనికి ఎందుకు జనం పవన్_కళ్యాణ్ అడగడం లేదు? పవన్_కళ్యాణ్ మోడీ దగ్గర కూర్చొని క్యాప్టివ్ మైన్ కేటాయించండి, మీ మీద కేసులు లేవు కదా, మీకు భయమే లేదు కదా మోడీని అడిగితే. jagan పక్కా పెట్టండి, jagan ఏం చేయలేదు, ఆయన ఓడించారు, 11 సీట్లకు పరిమితం చేశారు, మీకు 21 సీట్లు ఇచ్చి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు కదా ప్రజలు. ఆయనతో మీకెందుకు పోలిక, ఆయనతో ఆయన ఎందుకు మీకు ఆదర్శం? ఏమైనా కంపారిజన్ jagan తో చేసుకుని ఆనందపడతారు ఎందుకు? నేను అడుగుతున్నా మీరిచ్చిన హామీలతో చేయండి, మీరే క్యాప్టివ్ మైన్స్ ఎలకేట్ చేయించండి. క్యాప్టివ్ మైన్స్ ఎలకేట్ చేయించడంలో చంద్రబాబు నాయుడు పవన్_కళ్యాణ్ ఎందుకు విఫలమవుతున్నాడు? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. ఇక ఆరోది, కాంట్రాక్ట్ 5,000 కాంట్రాక్ట్ ఉద్యోగులు టర్మినేట్ చేశారు. గత కొన్నేళ్లలో 10,000 మంది పర్మనెంట్ ఉద్యోగులను తగ్గించారు. చెప్పండి, వర్క్ ఫోర్స్ తగ్గిస్తే స్టీల్ ప్లాంట్ ఎఫెక్టివ్ గా పనిచేస్తుందా?
Work force, competent work force పోతే స్టీల్ ప్లాంట్ మూతపడదా? అంటే మీరు తెలివిగా స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఉద్యోగుల్ని ఇంటికి పంపించి స్టీల్ ప్లాంట్ పనిచేయకుండా చేస్తున్న దానికి ఇది ఉదాహరణ కాదా? ఇది ఆరవది. ఏడవది, మిట్టల్ స్టీల్ ప్లాంట్ అక్కడే విశాఖలో, అదే విశాఖ సమీపాన అనకాపల్లి ప్రాంతంలో ఆరు మిట్టల్ స్టీల్ ప్లాంట్ మీరు క్రియేట్ చేస్తున్నారు. ఇది మేక్ ఇన్ ఇండియా అవుతుందా? ఈ స్టీల్ ప్లాంట్ కోసం మీరు ఎన్ని రాయితీలు ఇస్తున్నారు? క్యాప్టివ్ పోర్ట్ ఒకటి ఇస్తున్నారు, మీకు ట్యాక్స్ హాలిడేస్ ఇస్తున్నారు, చీప్ గా ల్యాండ్ ఇస్తున్నారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని లెక్కలు చెప్పమని అంటున్నాను. మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కు 11,440 కోట్ల ఫైనాన్షియల్ ప్యాకేజ్ ఇప్పించారు. మిట్టల్కి ఇస్తున్న రాయితీల టోటల్ విలువ ఎంత? ఇది దీనికి సవాల్ అడుగుతున్నాం మేము, అది telugu బిడ్డగా అడుగుతున్నాం. ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ప్రాణాలు అర్పించిన వారి త్యాగాల ఆధారంగా సాక్షిగా అడుగుతున్నాం, వారి రక్తదర్పణం ఆధారంగా అడుగుతున్నాం. అయ్యా, మీరు మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ఎన్ని వేల కోట్ల రాయితీలు ఇవ్వమని అడుగుతున్నారు? కేంద్రం ఇవ్వడానికి సిద్ధపడుతోంది, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ. మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఇచ్చేది ఎంత, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చేది ఎంత? మిట్టల్ స్టీల్ ప్లాంట్ లో కల్పించబడే ఉద్యోగాలు ఎంత, విశాఖ స్టీల్ ప్లాంట్ లో కల్పించబడే ఉద్యోగాలు ఎంత? దేశ సంపదకు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది, మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది? ఈ చర్చకు మీరు సిద్ధమా అని అడుగుతున్నారు. అయ్యా, మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ 11,440 కోట్లు ఇచ్చామని చాలా గొప్పగా చెప్తున్నారే, అంతకన్నా ఎక్కువ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఇస్తున్నారు కదా, రైతులు అడుగుతున్నారు కదా, ఇది ఎక్కడ న్యాయము? విశాఖ స్టీల్ ప్లాంట్ ఉండవలసిన పోర్టును మీరు గంగవరం పోర్టును ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు కదా, అది విశాఖ స్టీల్ ప్లాంట్ ల్యాండ్ కదా, దాన్ని గంగవరం పోర్టుకు అప్పచెప్పారు కదా. మరి ఇప్పుడు మిట్టల్ స్టీల్ ప్లాంట్ కు ప్రత్యేకంగా పోర్ట్ ఇస్తున్నారు కదా, క్యాప్టివ్ పోర్టు, ఇది ఎక్కడ న్యాయం? ప్రైవేట్ వారికి ఒక పెడతారు, పబ్లిక్ సెక్టర్ ఒకట. ఎనిమిదవది, ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ కు లాజిస్టికల్ సపోర్ట్ లేకుండా చేస్తున్నారా లేదా? కోల్ సప్లై లేకుండా, కోక్ సప్లై లేకుండా, ఆఖరికి రైల్వే వ్యాగన్స్ లేకుండా చేస్తున్నారా లేదా? దీన్ని మరి గనక అడ్రస్ చేస్తే స్టీల్ ప్లాంట్ నిరాటంకంగా సాగుతుంది కదా. ఒక 2 రోజుల కోక్ కూడా, ముడి పదార్థాలు కోక్ అయినా కోల్ అయినా 2 డేస్ రా మెటీరియల్ కూడా అడ్వాన్స్ లేకుండా స్టీల్ ప్లాంట్ ఎలా నడుస్తుంది? నాకు ఆన్సర్ చెప్పండి మీరు దయచేసి. స్టీల్ ప్లాంట్ నడవాలంటే ఒక 40 రోజులు 45 రోజుల రా మెటీరియల్ పెట్టుకోకూడదా? దానివల్ల ఇవాళ థర్మల్ పవర్ ప్లాంట్ ఫుల్ కెపాసిటీలో పనిచేయక రాష్ట్ర విద్యుత్ బోర్డు నుంచి కరెంటు తీసుకోవడం వల్ల కరెంటు బిల్లులు తడిసిమ పడవుతలేవా? ఇక తొమ్మిదవది, స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి అప్పులు ఎన్నా మీకు కేంద్ర మంత్రి పార్లమెంటుకు తెలిపిన దాంట్లో 38,965 crores అప్పులు ఉన్నాయని మీడియాలో చదివాను నేను. సో అది ఆ అప్పుల్ని మీరు ఈక్విటీగా మార్చుకోండి. ఈక్విటీగా మార్చుకొని మీరు దాన్ని వాటాగా మార్చుకోండి. ఆ తర్వాత కావాలంటే విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాలకు వచ్చినాక తీసుకోండి, మీరు మీ వాటా మళ్ళీ స్టీల్ ప్లాంట్ అమ్మేయండి అని అడుగుతున్నాం. మీరేం టెలికాం రంగంలో చేరలేదా? ఇది ప్రైవేట్ టెలికాం కంపెనీల అప్పులనేమో మీరు వోడాఫోన్లో ఏం చేశారు? ఒక్కసారి గూగుల్ కొట్టండి వస్తుంది. గవర్నమెంట్ వోడాఫోన్ లో ఉన్నటువంటి అప్పుల్ని మీరు వాటాలుగా మార్చుకోలేదా? ఇది నిజం కాదా? మీరు ప్రైవేట్ టెలికాం కంపెనీ అప్పులను వాటాలుగా మార్చుకొని ఆ కంపెనీకి లాభం చేస్తారు, ఆ కంపెనీని నిలబెడతారు, ఆ కంపెనీలో ఉన్న నష్టాలను మీరు ప్రభుత్వం దిగమింగుతుంది. ఎయిర్ ఇండియాను టాటాలకు అమ్మిన రోజు వేల కోట్ల రూపాయలు ఎయిర్ ఇండియా అప్పులు ప్రభుత్వం కట్టలేదా? ఎయిర్ ఇండియాను కారు చౌకగా టాటాలకు అమ్మలేదా? అమ్మిన తర్వాత కూడా ఎయిర్ ఇండియా దరిద్రంగా పనిచేయడం లేదా? ఇది నిజం కాదా? మరి స్టీల్ ప్లాంట్ కూడా మీరు ఉన్న అప్పుల్ని ఈక్విటీగా మార్చుకోమంటున్నాం. మేము వేవ్ చేయమని అనడం లేదు. అనిల్ అంబానీకి వేవ్ చేసినట్లు, పెద్ద పెద్ద బడా కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్లు వేవ్ చేసినట్టు కూడా మాఫీ చేయమని అడగడం లేదు. ఈక్విటీగా వాటాగా మార్చుకోండి. స్టీల్ ప్లాంట్ మీరు ఒక ప్రైవేట్ టెలిఫోన్ కంపెనీలో చేసిన పని పబ్లిక్ సెక్టార్ స్టీల్ ప్లాంట్ లో చేయమని అడుగుతున్నాం. దీనికి అభ్యంతరం ఏంటి? దీనికి అభ్యంతరం ఉండాల్సిన అవసరమే లేదు కదా. మరి ఎందుకు చేయడం లేదు దీన్ని? సో దీనికి ఆన్సర్ ఉండాలి కదా. తొమ్మిదవది. పదవది, 11,440 crores ఇచ్చారు, దీంతో privatization అయిపోయింది అన్నారు. అసలు ఇవాళ Visakha steel plant working capital లేక బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పుల పైన వడ్డీలు కడుతూ ఇబ్బందులు పడుతుంది కదా. మీరు వర్కింగ్ క్యాపిటల్ ఇప్పించి దాన్ని ఏమైనా ఆదుకున్నారా? అన్న Visakha steel plant working capital అవసరం ఎంత? మీరు ఇచ్చిన 11,440 crores లో వర్కింగ్ క్యాపిటల్ కూడా ఖర్చు పెట్టింది ఎంత నాకు చెప్పండి. జిఎస్టీ డ్యూస్కు 500 కోట్లు, ఇంకో 500 కోట్లు కాంట్రాక్టర్ విఆర్ఎస్ ఇవ్వడానికి. అంటే మీరు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ను బతికించడానికి ఖర్చు పెట్టారా 11,000 crores ను? మీరు అంత్యక్రియలు ఖర్చు పెడుతున్నారా అనే క్వశ్చన్ వస్తా లేదా? మరి 11,440 crores ఇచ్చి మీరు నిలబెడితే మరి వాళ్ళ 44 విభాగాలు ఎందుకు టెండర్లు ఇచ్చి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలి? ఈ 10 ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ ఆన్సర్ చెప్తే ఎవరిది సరైన ప్రచారం, ఎవరిది దుష్ప్రచారం? అందువల్ల పవన్ కళ్యాణ్ నా విజ్ఞప్తి, we are ready for debate. కూటమి తరఫున విశాఖ స్టీల్ పైన సంపూర్ణమైన అవగాహన ఉన్న ఎవరైనా దయచేసి ఏ టీవీ ఛానల్కైనా రండి, విశాఖ ఉక్కు కార్మికుల పక్షాన, విశాఖ ఉక్కు పరిరక్షణ తరఫున నేను అనేక సార్లు వాళ్ళ పోరాటంలో పాల్గొని మాట్లాడిన వ్యక్తిగా చెప్తున్నాను. ఆ సంఘాలు కూడా అంగీకరింపజేస్తాను, వాళ్ళ తరఫున నేను వస్తాను. Let us debate publicly. అది ఎక్కడ డిబేట్ చేస్తారు? మీ ఇష్టం. అమరావతిలో డిబేట్ చేస్తారా? విశాఖ స్టీల్ ప్లాంట్ గేట్ వద్ద డిబేట్ చేద్దామా? ఓ టీవీ ఛానల్ డిబేట్ చేద్దామా? చెప్పండి. మీరు ఈ డిబేట్ ఏది అరుపులు కేకలు కాదు, ఆరోపణలు కాదు, పాలిటిక్స్ అంతకంటే కాదు. Straight on the issue of Visakha steel plant. నిజంగానే కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ ను నిలబెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసింది? Let us debate. Jagan versus Chandrababu issue కాదు మాకు ఇది. స్టీల్ ప్లాంట్ విశాఖ స్టీల్ పరిరక్షణ వర్సెస్ విశాఖ స్టీల్ కారు చౌకగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మడం సమస్య అది. ప్రతిదాన్ని jagan చంద్రబాబు గొడవ ఎందుకు? ఇద్దరు కలిసే కదా ఉపరాష్ట్రపతికి ఒకరికి ఓటేస్తున్నారు, మీరు ఇద్దరు కలిసే కదా రాష్ట్రపతి ఎన్నికలు ఒకరికి ఓటేశారు, మీరు ఇద్దరు కలిసే కదా కాన్ఫిడెన్స్ ఓటుకు అవిశ్వాస తీర్మానం పెడితే దానికి వ్యతిరేకంగా ఓటేసింది, మీరిద్దరు కలిసే కదా ఢిల్లీ ప్రభుత్వ అటానమీని తీసేసే బిల్లుకు మీరు మద్దతు ఇచ్చింది. అంటే ఇవాళ jagan చంద్రబాబు వ్యతిరేకంగా ఎక్కడున్నారు కేంద్రం విషయంలో? కేంద్రం విషయంలో మీరు పార్లమెంట్ లో బిల్లుల ఓటింగ్ సరళి తీయండి, ycp tdp ఒకే రకంగా ఓటేశారు కదా, tdp jenasena ycp. అందువల్ల ఇలా స్టీల్ ప్లాంట్ ముంచడంలో మీరు అందరూ కలిసి ఉంటారు. మేము అడుగుతున్నది ఇది jagan చంద్రబాబు ఫైట్ కాదు. అది ఫైట్ కాదనడానికి ఉదాహరణ నేను ముందు చెప్పాను. మీరు ఇప్పుడు తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నిక telugu బిడ్డ పోటీ చేస్తుంటే, దేశం గర్వించదగ్గ నాయకోవిధులు పోటీ చేస్తుంటే, మీరు ఇద్దరు కలిసి కదా ఒక్కరికి ఓటేస్తున్నారు. అందువల్ల అక్కడ ఎందుకు మళ్ళీ అక్కడ jagan గుర్తురాడు మీకు? ఆ jagan గురించి ఎందుకు మీరు మోడీని అడగరు, jagan మద్దతు తీసుకోకండి అని? jagan మద్దతు లేకపోయినా గెలుస్తారు కదా bjp అభ్యర్థి. అక్కడ మాత్రం jagan ఇబ్బంది లేదు jagan తో కలిసి ఉండటానికి, ఢిల్లీలో కేంద్రంలో కలిసి ఉండడానికి, పార్లమెంట్లో కలిసి ఒకే రకంగా ఓటేస్తానుకోమో ఇబ్బంది లేదు jagan. కానీ స్టీల్ ప్లాంట్ విషయానికంటే jagan గుర్తొస్తున్నాడు. jagan ఏం చేశాడు? jagan ఏం చేయలేదని కదా ఆయన 11 సీట్లు ఇచ్చింది. మీరు చేయమనే కదా మీకు 21 సీట్లు ఇచ్చింది. మీరు 160 సీట్లు ఇచ్చారు కూటమికి. అందువల్ల ఇవాళ గెలిచిన వాడిని అడుగుదామా? ఇంకా మీ రాజకీయ తగాదాలు మాకెందుకండి? స్టీల్ ప్లాంట్ ను పరిరక్షిస్తారా లేదా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించము అని pawankalyan ఇంత గట్టిగా చెప్తున్నాడు కదా. narendramodi ఈ మధ్య visakha 2 సార్లు వచ్చారు కదా, ఆయన నోటి ఎందుకు వినబడలేదు ఈ మాట? నిజంగానే అది ప్రభుత్వ విధానం అయితే visakha నగర రోడ్ గడ్డ పైన నిలబడి ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అడ్రస్ చేస్తూ మోడీ చెప్పడా? చెప్పలేదా మీకు రామగుండం దగ్గర? మీకు కంపారిజన్ చెప్తున్నాను. సింగరేణి ప్రైవేటీకరణ చేస్తున్నారని ఇక్కడ ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే తెలంగాణ గడ్డపై నిలబడి narendramodi మేము సింగరేణిని ప్రైవేటీకరించడం లేదు, ఇది తప్పుడు ప్రచారం అని చెప్పాడు కదా. మరి అదే మాట visakha గడ్డపై నుంచి ఎందుకు చెప్పాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు? మీరు ఎందుకు మీరెందుకు చెప్పించరు? మీ కేసు లేదు కదా. అందువల్ల ఈ 10 ప్రశ్నలు pawankalyan సమాధానం చెప్పాలి, కూటమి నేత సమాధానం చెప్పాలి. కాదంటే any civilized debate we are ready. మీరు రెడీనా అడుగుతున్నా.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.